ఆండాళ్ తిరువడిగళే శరణం. శ్రీ గోదాదేవ్యే నమః. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. నీలమ్మ చనుగొండ నెత్తమ్ములందు సోలి నిద్రించు కృష్ణుని మేలు కొల్పి తన భోగ్యతను యోగ్యతను బోధ చేసి చనవుమై శృతిమాత సాక్ష్యమిప్పించి ముడిచి వీడిన మాల్యముల సంకెలలను ఒడిసి బంధించి పెన్నుద్ది భోగించు అలివేణి విష్ణు చిత్తుల ముద్దు బిడ్డ పలుమారు మ్రొక్కెద పాదమ్ములంటి. అన్నవయల్ పుదువై ఆండాళరంకర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిసెయ్యాల్ పాడి கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாளே சொல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடு எருளவல்ல பல்வளையாய் நாடினே வேங்கட வர்க்கன்றை விதி என்ற விமாத்தம் நாங்கடவா வண்ணமே நல்கும். అందాల నడల రాయించలతోడ సుందర సస్య విస్ఫూర్తులతోడ వెలయు పుత్తూరులో విలసిల్లు తల్లి అలగోద జీవులకిల కల్పవల్లి శ్రీరంగ విభో మహశ్రీలలో కరగి తోరపురాగమాదురలును నురిగి పదముల దివ్య ప్రబంధమాల్యమును ముదమున ఎడదా ముక్తమాల్యమును గదియించి రంగేసు కౌగిటిలోన ఒదిగినాయమ్మ పదమే మా దిక్కు. తన సిగకై సేసి కొనిన మాల్యమున పెనచి సామిని కడకను సన్న మెలసి తేజు మీరగ పాడి దివ్య ప్రబంధ రాజమ్ము చేతన రాజి పాలింప కంకణమ్మును దాల్చు కళ్యాణ తిలక వెంకటపతికి నైవేద్యము కాగా నిను గూర్పు మంచు కాముని వేడినావే, అనితరార్హను సుమాని పాడినావే. ఈ రీతి ఈ నీతి ఈ రీతి ఏమరనీక ఏనాడు మమ్మేలవే కన్న తల్లి కన్న తల్లి. వందే శ్రీరంగనాయకీం. ఆండాళ్ తల్లి అయోనిజ గోదాదేవిగా మనందరికీ తెలిసిందే. అయితే మాసానాం మార్గశీర్షోహం అన్నటువంటి విష్ణుమూర్తి యొక్క వాక్యాన్ని గనక ఒక్కసారి మనందరం మననం చేసుకుంటే మార్గశీర్ష మాసము అంతా కూడా విష్ణుమయం, కృష్ణమయం. మార్గము అంటే దారి. మనకి భగవంతుడు ఏ దారిలో వెళ్ళాలో చూపించేటువంటి మాసం మార్గశీర్ష మాసం. అయితే ఈ మార్గశిర మాసము ప్రకృతి అంతా కూడా అత్యంత ఆహ్లాదంగా ఉంటుంది. రేపల్లెలో అంటే ద్వాపర యుగంలో గోపికలందరూ కూడా కృష్ణుని చేరి కృష్ణుని పొందుకోరి కృష్ణయ్యతో ఆడుకోవాలనే ఒక ఉబలాటాన్ని గమనించిన కులపెద్దలు కృష్ణుని దగ్గరికి వెళ్ళడానికి అభ్యంతరం చెప్తారు. వెంటనే క్షామం వచ్చిందట. పురోహితుల్ని పిలిపించి ఏమిటి క్షామం, ఈ ఈతి బాధలేమిటి అని గనక వారు ఒకసారి పండితుల్ని పిలిపించి అడుగుతారు. అప్పుడు వాళ్ళు చెప్తారు, కన్నెపిల్లలు ఉత్సాహంగా పరుగులేస్తూ ఉండాలి, ఆడుతూ పాడుతూ భగవత్స్మరణ చేస్తూ ఉండాలి, భక్తి చే భక్తితో రిపీట్ ఆడుతూ పాడుతూ భగవత్స్మరణ చేస్తూ ఉండాలి, భక్తితో భగవత్ సంకీర్తన చెయ్యాలి, కృష్ణయ్యని వెళ్ళాలి, కలవాలి, కృష్ణయ్యని లేపాలి, కృష్ణయ్యతో వాళ్ళకి కావాల్సింది విన్నవించుకోవాలి. ఇలా కాత్యాయని వ్రతం అని ఒకటి ఉంటుంది. అది చేస్తే గనక ఈ క్షామం అంతా కూడా, ఈ కరువు కాటకాలన్నీ కూడా పోతాయని అప్పుడు జ్యోతిష్యులు చెప్తారు. వెంటనే కుల పెద్దలందరూ కూడా ఈ కన్నెపిల్లలకి మళ్ళీ అనుమతినివ్వడం జరుగుతుంది. అప్పుడు ఎప్పుడైతే కన్నెపిల్లలు కృష్ణుని గురించి ప్రార్థించి కృష్ణునితో పొందుకోరి మధుర భక్తితో సఖ్యభక్తిని ఆశ్రయించి ఎప్పుడైతే కృష్ణుణ్ణి మేల్కొల్పి కృష్ణుని దగ్గరికి వెళ్ళి వారికి కావాల్సిన వాద్యాలు, వాళ్ళకి కావాల్సిన పాటలు, తప్పెట్లు, తాళాలు అన్నీ అడుగుతారో శంఖాది వాద్యాలు అడుగుతారో, ఆ ఘోష జరుగుతుందో వెంటనే అక్కడ ఆ పల్లెంతా కూడా లోకం సుభిక్షంగా మారుతుంది. అటువంటి కాత్యాయని వ్రతాన్ని మనందరికీ చూపించిన ఘనురాలు గోదాదేవి. శ్రీ అంటే తిరు పావై, తిరు అంటే శ్రీ, పావై అంటే నోము. శ్రీ వ్రతం అంటే పుణ్యప్రదమైన వ్రతం. ఈ వ్రతాన్ని ఏ కన్నెపిల్లలు చేసినా కూడా మంచి భర్త లభిస్తాడని, అలాగే కన్నెపిల్లలు చేసినటువంటి ఈ వ్రతం వల్ల లోకం సుభిక్షంగా ఉంటుందని. ఎప్పుడు లోకం సుభిక్షంగా ఉంటుంది? వానలు పడాలి. అలాగే వానలు పడితే సస్యం బాగా పండుతుంది. పంట పొలాలు బాగా పండితే పశువులు గ్రాసాన్ని బాగా తిని మేసి అద్భుతమైనటువంటి మనకి క్షీర సంపదని ఇస్తాయి. అప్పుడు అందరూ కూడా సుభిక్షంగా ఉంటారు. ఇది ఆండాళ్ తల్లి మనకి చూపించినటువంటి భగవన్నామ ప్రతిపాదితమైనటువంటి ఒక మంచి మార్గం. మొట్టమొదటి ఐదు పాసురాలలో మనం ఎటువంటి నోము ఇది, ఎటువంటి వ్రతం ఇది, మనందరం కలిపి చేసే వ్రతం ఇది, ఈ నోము వల్ల మనకి దేశం ఎలా ఉంటుంది, ప్రకృతి ఎలా ఉంటుంది, ప్రకృతి ఎంత అద్భుతంగా ఉందో మనం ఈ వ్రతం చేయాలి, ఈ వ్రతానికి కావాల్సినటువంటి నియమాలు ఏమిటి, ఇవన్నీ కూడా గోదాదేవి సకులకి చెప్పడం జరుగుతుంది. అందరూ కలిపి చేస్తేనే దీనికి ఫలితం ఉందని కూడా గోదమ్మ మనకి చెప్తారు. అయితే ఆరో పాసురం నుంచి ఒక్కొక్క గోపికని ఆవిడ లేపుతూ ఉంటారు. ఇది ధ్వని ప్రధానమైనటువంటి ప్రబంధం. అందుకనే తమిళ ద్రావిడ తమిళ అంటే ద్రావిడ వేద చూడమైంది ఈ ప్రబంధం. పన్నిద్దరు ఆళ్వార్లలో చేరినటువంటి ఘనురాలు ఆండాళ్ తల్లి. ఇటువంటి అత్యద్భుతమైనటువంటి ప్రబంధంలో వేదాలు, వేదార్థాలు, అలాగే ఉపనిషత్, సర్వోపనిషత్ రహస్యమంతా కూడా నిక్షిప్తంగా నిగూఢంగా ఇందులో ఆండాళ్ తల్లి మనకి చెప్పింది. అయితే ఈ పాసురాలలో ఒక్కొక్క గోపికని ఒక్కొక్క రకమైనటువంటి స్థాయిలో లేపడం, కొంతమందిని గట్టిగా పిలవడం, కొంతమంది చిన్నగా పిలవడం, ప్రకృతి ఎలా ఉందో చెప్పడం, వారి యొక్క అలసత్వాన్ని వాళ్ళకి వివరించడం, అలాగే వారి యొక్క ఏమిటి ఈ నిద్ర, ఈ నిద్రకి ఇంకా తెగింపు లేదా, నిద్రకి యొక్క నిద్రకి ముగింపు లేదా అనుకుంటూ రకరకాల హితవాక్యాల్ని పలికినటువంటి ఆండాళ్ తల్లి ఒక శ్రీ మహాలక్ష్మి. భూదేవి సాక్షాత్తు అయోనిజ. ఆమె భూమిలో దొరికింది కాబట్టి విష్ణుచిత్తుల వారికి అయోనిజ. పల్లాండు పల్లాండు అని పెరియాళ్వార్ అంటే పెద్ద ఆళ్వార్, గరుత్మంతుడి అంశతో పుట్టారని విష్ణుచిత్తుల వారిని అంటారు విల్లిపుత్తూరులో. అటువంటి విష్ణుచిత్తునికి ఆండాళ్ తల్లి గొప్పులు తవ్వుతుంటే తులసివనంలో దొరుకుతుంది. అయితే ఆండాళ్ తల్లిని ఆయన అల్లారు ముద్దుగా పెంచుకుంటారు. పల్లాండు పల్లాండు అని విష్ణుచిత్తుల వారు స్వామివారిని ఎక్కడ స్వామివారికి దిష్టి తగులుతుందో అని నిండు నూరేళ్లు హాయిగా ఉండు, నువ్వు చాలా వేయేళ్ళు హాయిగా ఉండు, నూరు కోట్ల సంవత్సరాలు నువ్వు ఆనందంగా ఉండాలి అని శ్రీ మహావిష్ణువుకే దిష్టి తీసి పల్లాండు చెప్పినటువంటి ఒక మహాభక్తుడు, దైవాంశ సంభూతుడు విష్ణుచిత్తులు. అటువంటి పెరియాళ్వార్ పైతడిత్త పెంబిళ్ళైవాళియే అంటారు. అటువంటి విష్ణుచిత్తునికి అల్లారుముద్దుగా పెంచిన ఈ బొమ్మ, ఈ అందాల బొమ్మ విల్లిపుత్తూరులో సకులతో చేసినటువంటి అద్భుతమైనటువంటి నోమే ఈ తిరుప్పావై. ఈ పదకొండవ పాసురంలో ఆండాళ్ తల్లి గోపికను లేపుతూ కుంభకర్ణుని యొక్క స్మరణ చేస్తారు. కుంభకర్ణుని తలిచి కుంభకర్ణుని నిద్ర నీకు ఇచ్చి వెళ్ళాడా అనేటువంటి విషయాన్ని చర్చిస్తూ గోపికని మేల్కొల్పడం జరుగుతుంది. కత్తుక్కరవై కణంగల్ పలకరందు செத்தார் திரளலிய சென்று செரச் செய்யும் குற்றமொன்றில்லாத கோவலர்த்தம் பொற்கொடியே புத்துரவல்கள் புனமையிலே போதராய் சித்தத்து தோழிமார் எல்லாரும் வந்து நின் முத்தம் புகுந்து முகில்வண்ணன் பேர் பாட சித்தாதே பேசாதே செல்வ பெண்டாட்டி நீயத்து குரங்கும் பொருளே லொரும்ப ஆவை. కుమరు ప్రాయపుటాల గుంపుల పిదుక సమద శాస్త్రవరాజి సమరాననుదుగ ఒక్క మొగిన దూకు ఉదుటైన కులము నెపమెన్నుటకులేని నెనరైన కులము ఆ గోపకులమున కపరంజితీవ పుట్ట చుట్టలు చుట్టి పొరివిచ్చి పాము పడగ బోలిన శ్రోణి భారం ముదాన పొంగుచు చెంగున పొరివిచ్చియాడు వనమయూరము వోని ప్రభగలదాన. ఆ కన్న కనుగైన అన్నుల మిన్న దయచేయుమమ్మ మా దరికి గోపెమ్మ. చెలికత్తెలెల్ల గుంపులు గూడి వచ్చి నీ ఇంటి ముందల నిలిచి గొంతెత్తి తొలుకారు మొయులు వన్నెల తల్కువాని దివ్యనామమ్ములదే పని పాడ వాని దివ్యనామమ్ములు అదే పని పాడ కదలవు మెదలవు కారణమేమో ఇంతటి నిద్రకు ఏమి భావమ్మో ఇది నీకు తగునటే ఇమ్ముల కొమ్మ దయచూడుమమ్మ ఇందరిని గోపెమ్మ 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 మననోము జగతికి మంగళప్రదము. ఆండాళ్ తల్లి, ఓ గోపిక, ఓ గోపెమ్మ, నువ్వు మంచి యవ్వనంలో ఉన్నావు, చాలా హుషారుగా ఉన్నావు. ఒక్కసారి శ్రీకృష్ణుని పెళ్ళాడాలని రుక్మిణీ కృష్ణ స్వయంవరం, రుక్మిణీ కృష్ణ వివాహం గుర్తుందా? అలాగే అష్టమహిషులందరినీ కూడా గుర్తు చేసుకో. ఎటువంటి కులము, ఏ నెపాన్ని కూడా ఎంచడానికి వీలు లేనటువంటి కులము మన గోపకులం. సమరంలో ఒక్కసారి ఉదుట వేసి రాక్షసుల్ని దుష్టుల్ని దునుమాడగలిగినటువంటి కులము మన గోపాల కులము.
కానీ నువ్వు ఇంకా పడుకుంటున్నావు. నీ యొక్క కేశాలు పాము చుట్టలు చుట్టినట్టు అటువంటి పడగ పోలినటువంటి శ్రోణి భారం నాకు కనిపిస్తోంది. వనమయూరం అంటే నెమలి వనంలో ఒక్క ఆనందంతో, ఉత్సాహంతో, మంచి వాతావరణం, ప్రకృతి పులకింతకి ఎలా నృత్యం చేస్తుందో అటువంటి వనమయూరం కూడా నాకు గుర్తొస్తోంది. పురివిప్పి ఆడడం అనేది నెమలికి భగవంతుడు నేర్పినటువంటి నడక. అటువంటి నెమలికి నేర్పిన నడకలు నీకు గుర్తులేదా? నువ్వు కూడా అటువంటి దానివే కదా. మంచి ప్రాయంలో ఉన్నావు, కన్నెపిల్లవి, మా దగ్గరికి రామ్మా గోపెమ్మ అని పిలుస్తోంది. మీ ఇంటి ముందు చెలికెత్తలు అందరం కూడా గుంపు గుంపులుగా ఉన్నాం, తెల్లవారిపోతోంది. అటువంటి స్వామికి దివ్యనామాలు పాడడానికి మనం వెళ్ళాలి. అయితే నువ్వు కదలవు మెదలవు, దీనికి కారణం ఏంటి? ఇంతటి నిద్రకి భావం ఏమిటి? ఒక పని పెట్టుకున్నప్పుడు నిద్ర లేవాలి కదా, నిద్ర లేస్తేనే కదా పనులు అవుతాయి అని గోపెమ్మని పదే పదే ఆండాళ్ తల్లి హెచ్చరిస్తోంది. దయచేయమ్మా, మనం బతిమాలుతాం కదా, నయానా భయానా, ఎటువంటి విధంగా అడగాలో, ఎటువంటి విధంగా గోపెమ్మని మేల్కొల్పాలో ఇక్కడ అద్భుతమైనటువంటి వర్ణన ఈ పాసురంలో మనం చూస్తాం. ఇంత ఇంతమంది నీ దగ్గరికి వచ్చాం, ఇందరినీ కూడా నువ్వు దయచేయాలంటే నువ్వు లేవాల్సిందే, ఖచ్చితంగా లేవాల్సిందే. అందుకని మీ ఇంటి ముందుకు వచ్చాము, నిన్ను లేపుతున్నాము, ఇంతటి నిద్ర కారణం ఏమిటి? లే, ఎందుకంటే మన వ్రతము మంగళప్రదం కావాలి అని పదే పదే ఆండాళ్ తల్లి ఇక్కడ గోపెమ్మని పిలుస్తోంది, మేల్కొల్పుతోంది. అయితే మనం ఇందులో అంతరార్థాన్ని చూసినట్లయితే భగవంతుని పొందడమే స్వర్గం, భగవత్ ప్రాప్తి స్వర్గం, భగవంతునితో పొందు లేకపోవడం నరకం. అందుకే కాబోలు గోపికలు ఇరవై తొమ్మిదో పాసురంలో ఏ ఋషి, ఏ మహారాజు, ఏ భూపాలుడు సృష్టిలో ఎవరూ చేయనంత అద్భుతమైనటువంటి విన్నపాన్ని స్వామికి చేసుకుంటారు గోపెమ్మలు. మాకు అష్టైశ్వర్యాలు వద్దు, జనన మరణ రాహిత్యాలు, జనన మరణ కర్మలచే బాధించబడడం, నివారించబడడం, లేవడం ఇవన్నీ మాకు వద్దు. కేవలం జన్మ జన్మలకి నీతో పొందు కావాలి. నువ్వు నువ్వు దూరంగా ఉండేటువంటి విరహంగా, అంటే నువ్వు దూరంగా ఉన్నావు అనేటువంటి బాధ మాకు కావాలి, ఆ విరహం మాకు కావాలి. మళ్ళీ నిన్ను దగ్గరికి వచ్చిన తర్వాత ఆ ఆనందం కావాలి, నీ యొక్క పొందు అనేటువంటి ఆనందం కూడా మళ్ళీ కావాలి అని చెప్తారు. అదే భగవత్ ప్రాప్తి. భగవంతుణ్ణి పొందడం అనేది స్వర్గం. సీతమ్మ వారు రాములు వారితో వనవాసానికి వెళుతూ చెప్తుంది, నీ యొక్క పొందే నీతో ఉండడమే నాకు స్వర్గం, నిన్ను విడిచిపెట్టడమే నరకం అని అంటుంది. అది కూడా విష్ణుమూర్తి అవతారాల్లో అద్భుతమైనటువంటి అవతారం రామావతారం. అక్కడ సీతాదేవి కూడా అయోనిజ. ఆ భూలక్ష్మి చెప్పినటువంటి విషయమే మనకి ఇక్కడ ఆండాళ్ తల్లి అయోనిజగా తను కూడా చెప్తుంది, భగవత్ ప్రాప్తి గురించి చెప్తుంది. అలాగే నిరతిశయ సుఖాన్ని ఇచ్చేటువంటి కృష్ణుడి యొక్క పొందు కావాలి, అవిచ్ఛిన్నమైనటువంటి ఆనందాన్నిచ్చే కృష్ణుని యొక్క ప్రాపు కావాలి. అప్పుడే మనం ఆనందంగా ఉండగలం. ఒక భగవత్ ప్రాప్తి కోసం ఎన్ని అవరోధాలైనా మనం దాటి వెళ్ళాలి అనేటువంటి విషయం ఇక్కడ మనకి కనిపిస్తుంది. కన్నెపిల్ల అలాగే పైగా చెప్తుంది, ఏ జన్మలోనో కుంభకర్ణుణ్ణి నువ్వు ఒక యుద్ధంలో ఓడించి ఆ యుద్ధంలో కుంభకర్ణుడి నిద్రంతా నీకిచ్చేయమని తీసుకున్నావేమో, అందుకే కాబోలు నువ్వు అసలు లేవట్లేదు అని ఆండాళ్ తల్లి కుంభకర్ణ నిద్రని కూడా ఇక్కడ మనకి సూచిస్తారు. ఈ గోపిక ఏమిటి, ఏ జన్మలో కుంభకర్ణుడిని యుద్ధంలో ఓడించడం ఏమిటి అంటే, ఒకప్పుడు మనకి ఒక మాయలాగా కమ్మి భగవత్ ప్రాప్తి దగ్గరలో లేనప్పుడు ఒక మాయ మనల్ని కమ్ముతుంది. ఆ మాయే నిద్ర. అటువంటి నిద్ర తామస నిద్ర. ఈ తామస నిద్ర వద్దు అని ఆండాళ్ తల్లి ఈ పాసురంలో మనకి అద్భుతమైనటువంటి వివరణతో ముందుకు తీసుకెళ్తారు. ఈ విధంగా ఈ పాసురంలో భగవత్ ప్రాప్తిని ఎలా పొందాలి, దానికి మన అలసత్వాన్ని, సోమరితనాన్ని ఎలా వదలాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనేటువంటి విషయాన్ని సూచిస్తారు. ఆండాళ్ తిరువడిగళే శరణం. శ్రీ గోదాదేవి అయి నమః.